నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? చట్టబద్ధత అండ్ వ్యాపార స్థిరత. ఈ రోజు ఈ వీడియోలో మనం వ్యాపారానికి అవసరమైన లైసెన్స్లు, ట్యాక్స్, రిజిస్ట్రేషన్లు గురించి మాట్లాడుకుందాం. జిఎస్టి, ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ లాభాలు ఏమిటో తెలుసుకుందాం. వ్యాపారాన్ని దీర్ఘకాలికంగా ఎలా నిలబెట్టాలో నేర్చుకుందాం. ఇది మీ స్థిరమైన విజయం కొరకు అవసరం.
హలో అండి, నమస్కారం. నేను మీ మైత్రి, ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీకి స్వాగతం. ఈ రోజు మనం వీడియోలో నైన్త్ టాపిక్ ఏంటో తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఇప్పుడు ఇందులో legal compliances and business sustainability గురించి తెలుసుకుందాం. ఇందులో సింపుల్ టూ టాపిక్స్ ఉన్నాయండి. కానీ మన బిజినెస్ ని పెద్ద స్థాయిలో మనం ప్రారంభించాలి అనుకునేటప్పుడు అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది. అదే important license and tax registrations and understanding tax benefits for women entrepreneur. ఇందాక చెప్పినట్టు legal compliances and business sustainability అనేది చాలా ముఖ్యమైన అంశం అండి. దీని గురించి మనం చర్చి ఎందుకు చర్చిస్తున్నాం అంటే, మన చిన్న స్థాయిలో ఉన్న వ్యాపారాన్ని పెద్ద స్థాయిలో నడపడంలో కేవలం సాంకేతిక సామర్థ్యాలే కాదండి, మార్కెటింగ్ అనేది కూడా కాదండి. ఇప్పుడు మీ వ్యాపారంలో లీగల్ కంప్లైన్సెస్ అని, లైసెన్సెస్ అని మరియు ట్యాక్స్ రిజిస్ట్రేషన్స్ ని గురించి కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది వ్యాపార నిర్వహణలో అత్యంత ప్రాధాన్యం కలిగినవి. అలాగే మహిళా వ్యాపారవేత్తలకు అందుబాటులో ఉన్న పన్ను ప్రయోజనాలు అంటే ట్యాక్స్ బెనిఫిట్స్ గురించి కూడా మనకు తెలియచేస్తుంది. ఇప్పుడు అందులో మొదటి topic important license and tax registrations. మీరు వ్యాపారం ప్రారంభించడానికి మరియు నిర్వహించడానికి కొన్ని ముఖ్యమైన లైసెన్సులు మరియు ట్యాక్స్ రిజిస్ట్రేషన్లు అవసరం అవుతాయి. వీటి గురించి సులభంగా అర్థమయ్యేలా కొన్ని ఉదాహరణలు ఇస్తాను, చూడండి. అందులో G S T, goods and service tax, ఇది ప్రతి వ్యాపారానికి అవసరమైన రిజిస్ట్రేషన్ మరియు ఏదైనా వస్తువు లేదా సేవలను విక్రయించుకోవడానికి జిఎస్టి రిజర్వేషన్ అవసరం అవుతుంది. ఇది మీ వ్యాపారం నుంచి వచ్చిన ఆదాయంపై పన్ను చెల్లించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు జిఎస్టి గురించి తెలుసుకుందాం. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్, ఇది ప్రతి వ్యాపారానికి అవసరమైన రిజిస్ట్రేషన్స్ మరియు ఏదైనా వస్తువు లేదా సేవలను విక్రయించేటప్పుడు జిఎస్టి రిజిస్ట్రేషన్ అవసరం అవుతుందండి. ఇది మీ వ్యాపారం నుంచి వచ్చిన ఆదాయంపై పన్నులు చెల్లించడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకి మీరు ఒక ఆహార ప్రాసెసింగ్ వ్యాపారం అంటే ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్ నడుపుతూ ఉంటే ప్రతి సేల్స్ మీద జిఎస్టి అనేది లెక్కించాలి.
కస్టమర్ దగ్గర నుండి మీరు జిఎస్టి పన్నులు చేసి పన్నులు విధించి అది ప్రభుత్వానికి చెల్లించాలి. ఇంకొక ఉదాహరణకి మీరు ఒకవేళ రిటర్న్ గిఫ్ట్స్ అనే ఒక ఐటమ్ ని మీరు ప్రజలకు అందిస్తున్నారు అనుకో మీ సేవ ద్వారా, అప్పుడు వాళ్ళు కొనుగోలు చేసిన ఒక్కొక్క గిఫ్ట్ పై కూడా మీరు గవర్నమెంట్ విధించిన పర్సంటేజ్ ప్రకారం మీరు జిఎస్టి పర్సంటేజ్ కలెక్ట్ చేసి ఆ ట్యాక్స్ ని మన ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ఒక ఫుడ్ bussiness అండ్ గిఫ్ట్స్ అనే కాదండి, ఏదైనా సరే మీరు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగేటప్పుడు కొన్ని కొన్ని మీరు పే చేయాల్సిన థింగ్ లో అందులో మొదట వచ్చేసి జిఎస్టి. దాని గురించి మీకు వివరించాను. అందులో మీకు ఈ జిఎస్టి గురించి చాలా మంది మహిళలకు ఆల్రెడీ తెలిసిందే. ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరంటే ఇప్పుడు తెలుసుకుని ఇంక నుంచి మీరు జిఎస్టి పన్ను ప్రభుత్వానికి కడతారు అని ఆశిస్తున్నాను. ఇప్పుడు మరొక రిజిస్ట్రేషన్ గురించి మీకు చెప్పబోతున్నాను, అదే ఎంఎస్ఎంఈ ఉదయం రిజిస్ట్రేషన్. ఇది చిన్న మరియు పెద్ద స్థాయి వ్యాపారాలు ఎంఎస్ఎంఈ కోసం ప్రత్యేకంగా రూపొందించింది మన గవర్నమెంట్. ఈ రిజిస్ట్రేషన్ లో అంటే ఉదయం రిజిస్ట్రేషన్ ద్వారా ఎంఎస్ఎంఈలకు రుణాలు, సబ్సిడీలు మరియు ఇతర ప్రయోజనాలు అందుతాయి. ఇది మీ వ్యాపారానికి ఒక గుర్తింపును ఇచ్చేలా ఉంటుంది, రికగ్నిషన్ ఇస్తుందండి. ఉదాహరణకి మీరు ఒక కుట్టు మిషన్ టైలరింగ్ వ్యాపారం నడుపుతున్నట్లయితే ఎంఎస్ఎంఈ ఉదయం రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా మీరు చౌక ధరల్లో రుణాలు పొందవచ్చు, అలాగే పన్ను మినహాయింపులు కూడా పొందవచ్చు. ఇప్పుడు తదుపరిది ట్రేడింగ్ లైసెన్స్. మున్సిపాలిటీ లేదా పంచాయతీ నుండి వ్యాపార అనుమతిని పొందడానికి ట్రేడింగ్ లైసెన్స్ అనేది చాలా కీలకమైనది. వ్యాపారం ప్రారంభించడానికి ఇది ఒక తప్పనిసరి అంగీకారం, అంటే మ్యాండేటరీ అప్రూవల్. ఇందులో ఇంకొక ఉదాహరణ చెప్తాను వినండి. మీరు రెస్టారెంట్ లేదా బేకరీ లేదంటే బోటిక్ వ్యాపారం నడుపుతున్నట్లయితే స్థానిక మున్సిపాలిటీ అథారిటీస్ నుండి ట్రేడ్ లైసెన్స్ తప్పనిసరిగా పొందాలి. ఇప్పుడు తదుపరి అంశం F S S A I, Food Safety and Standards Authority licence గురించి చర్చిద్దాం. మీ యొక్క ఆహార సంబంధిత వ్యాపారం నడుపుతున్నట్లయితే ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ చాలా అవసరం అవుతుందండి. ఇందులో ఆహార భద్రత ప్రమాణాలను పాటిస్తూ కస్టమర్కు సురక్షితమైన ఆహారాన్ని అందించడం కోసం ఒక లైసెన్స్ లా పనిచేస్తుంది. ఇది వాళ్ళకి ఒక నమ్మకం కూడా తీసుకొస్తుంది. మనం అందించే ఆహారం అనేది మంచిది, మంచి పరిమాణాలు మరియు అందులో వాడే దినుసులన్నీ మంచి క్వాలిటీ దినుసులు, వాళ్ళు ఏ ఎక్స్పైరీ అవని వస్తువులని తోనే తయారు చేస్తున్నారు, సరైన కొలమానంతోనే తయారు చేస్తున్నారు అని చెప్పగలిగే ఒక లైసెన్స్ ఇది ఎఫ్ఎస్ఎస్ఏఐ. మీరు పాలు లేదా పాలు ఉత్పత్తుల వ్యాపారం డైరీ bussiness నడుపుతున్నట్లయితే ఈ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. ఇది మీ వ్యాపారాన్ని నెమ్మదిగా నమ్మకంగా చేయడానికి కూడా సహాయపడుతుంది. ఇంకొక ఉదాహరణకి మీ హోటల్ bussiness తీసుకోండి. మీ హోటల్ bussiness లో ఈ లైసెన్స్ ఎంత కీలక పాత్ర పోషిస్తుందంటే, మీ హోటల్కి వచ్చి తినే ఫుడ్ ని వాళ్ళు తినడానికి ముందే మా దగ్గర దొరుకుతుంది మంచి ఫుడ్ అని చెప్పి నిర్ధారించి మన గవర్నమెంట్ ఒక లైసెన్స్ రూపం, సర్టిఫికెట్ రూపంలో మనకి అందించినప్పుడు కస్టమర్లు దాన్ని చూసి సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అయ్యి ఇక్కడ మంచి ఆహారం పొందుతుంది, మన గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ సర్టిఫికెట్ ఇచ్చారు అని నమ్మకంతో మన దగ్గరికి వచ్చి మన ఒక బ్రాంచ్ కే కాదు, సెకండ్ బ్రాంచ్ కి, ఫోర్త్ బ్రాంచ్ కి, సిక్స్త్ బ్రాంచ్ కి, టెన్త్ బ్రాంచెస్ వరకు వచ్చి వాళ్ళ ఫుడ్ ని ఆస్వాదించి వెళ్ళవచ్చు ఈ కేవలం ఈ ఒక్క సర్టిఫికెట్ ద్వారా. ఇలా ఒక రకరకాల కదండి, మీరు ఫుడ్ bussiness కి సంబంధించింది ఏదైనా కావచ్చు, హోమ్ మేకింగ్ దగ్గర నుంచి పెద్ద పెద్ద బేకరీల వరకు, స్మాల్ స్మాల్ పికిల్స్ bussiness నుంచి పెద్ద పెద్ద పికిల్ షాప్ వరకు, స్వీట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అన్ని తదితర షాపులకి ఈ ఫుడ్ లైసెన్స్ అనేది ఒక కీ రోల్ గా వ్యవహరిస్తుంది. ఇప్పుడు understanding tax benefits for women enterpreneurs గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మహిళా వ్యాపారవేత్తలకు అందుబాటులో ఉన్న పన్ను ప్రయోజనం గురించి మాట్లాడుకుందాం. మనం వ్యాపారం నడుపుతూ ఉంటే ప్రతి పన్ను చెల్లించడం అనేది చాలా ముఖ్యమైనదండో. ఎలా అయితే మీకు గుడ్ క్రెడిట్ స్కోర్ ఉండాలంటే మీరు తీసుకున్న డబ్బుకి ఎలా చెల్లించాలని చెప్పానో అలాంటిదే ఇది కూడా. కానీ ప్రభుత్వం మహిళా వ్యాపారవేత్తలకు ప్రత్యేకంగా కొన్ని పన్నులు మినహాయించారు, అంటే ట్యాక్స్ ఎగ్జామ్షన్ అందిస్తుంది. అందులో ఇప్పుడు ఏంటి ఆ కొన్ని మినహాయింపులు అనేది తెలుసుకుందాం. అందులో మొదటి ఎగ్జామ్షన్ వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్, అంటే ఆదాయ పన్ను మినహాయింపు. కొత్త ప్రత్యేక పథకాలు మరియు ఎంఎస్ఎంఈలో మహిళలకు ప్రభుత్వం ఆదాయ పన్నుల్లో మినహాయింపులను అందిస్తుంది.